జై శ్రీరామ్. అమ్మా, కొద్దిసేపు నిశ్శబ్దంగా జరిగే కార్యక్రమం ఏమిటో, అసలు మనం ఎందుకు వచ్చామో ఒక రెండు నిమిషాలు మౌనంగా ఉంటే కార్యక్రమాన్ని విని ఆలకించి మనం పెద్దలు దిశానిర్దేశం చేస్తే అడుగులు వేసి ముందుకు వెళ్ళటానికి అనువుగా ఉంటుంది. కాబట్టి మౌనంగా చెప్పేది గ్రహించమని రామభక్తులకి నివేదిస్తూ వేదిక మీద కళ్యాణం జరుగుతూ ఉంది. మహాపురుషులు ఈరోజు మన కొత్తపట్నానికి విచ్చేసిన శ్రీ Radha Manohar Das గారికి, హిందూ ధర్మ రక్షకులు, జగమెరిగిన బ్రాహ్మణులు, వారిని వేదిక మీద ఆసనం మీద కూర్చోవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే శ్రీ కళ్యాణ్ కుమార్ గారు, శివశక్తి నిర్వాహకుల్లో ఒకరు, హిందూ జనశక్తి నిర్వాహకులైనటువంటి శ్రీ కూడా కూర్చోవలసిందిగా మనవి చేస్తూ, అలాగే వేదిక దగ్గరకు విచ్చేసి ఉంటే కరుణాకర్ సుగుణ గారు అలాగే హమారా ప్రసాద్ గారు కూడా వారు గనక వచ్చి ఉంటే వేదిక మీదకి రావాల్సిందిగా వినతి చేస్తూ, అయ్యా అర్చక బృందానికి కార్యక్రమాన్ని కాస్త క్లుప్తంగా మీరు నిర్వహించుకొని తర్వాత సదస్సు జరగటానికి మా అందరికీ అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతూ, అయ్యా తెలంగాణ హిందూ జనశక్తికి సంబంధించినటువంటి శ్రీనివాస గారి మహోదయులు కూడా వచ్చి ఉన్నారని నిర్వాహకులు చెప్తున్నారు. వారికి కూడా సాదర ఆహ్వానాన్ని పలుకుతూ వారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా వచ్చున్నారు. అయ్యా నమస్కారం. అందరికీ స్వాగత సుమాంజలి కార్యక్రమానికి ప్రారంభిస్తున్నాం. క్లుప్తంగా కళ్యాణ మహోత్సవం ఆగకూడదు కాబట్టి సీతారామ కళ్యాణం అక్షతారోపణ జరుగుతుంది. అది క్లుప్తంగా ముగిస్తారు. తదుపరి మన దిశానిర్దేశం చేసే పెద్దల యొక్క ధార్మిక శక్తిని, చైతన్యాన్ని, స్ఫూర్తిని పొందవలని నా మిత్రుల్ని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఓం స్వస్తి నో మిమేతామశ్వినా భగ స్వస్తి దేవ్యతిథిర్నర్వణః స్వస్తి పూషా అసురో దధ స్వస్తి మిత్రావరుణా స్వస్తి పథ్వే రేవతి స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో అదితే కృధి స్వస్తి. హారతి మేళం వాయించండి. సర్వమేవ ధేనాప్నోతి సర్వం జయతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. పితృభక్తాయ సతతం భ్రాతృభిः సహ సీతయ నందితాఖిల లోకాయ రామభద్రాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాన్మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కీ, సీతామాతకు, లక్ష్మణ స్వామికి, పవన సుత హనుమాన్ కీ, ఆంజనేయ వరద గోవింద.
సీతారాముల కళ్యాణం సౌండ్. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.